నాకు అవకాశం ఇచ్చిన మాట ఐదవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం అండి. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను నేను.
సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పుకొనుచున్నాననెను.
అంటే యేసుప్రభు వారిలో ఉన్న దప్పిక ఏ దప్పికో ఒకసారి ఆలోచించుకుందామండి. మరికొద్ది సమయంలో యేసుప్రభు వారు చనిపోతారు. ఎక్కువ సమయం లేదు. మొదటి 3 మాటలు కోసం మాట్లాడితే ఉన్న 4 మాటలు ఆయన కోసం మాట్లాడారు. మొదటి 3 మాటల్లో ఆయన మాట్లాడిన మాటలు, మొదటి మాటగా తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగను కనుక వీరిని క్షమించుడి అని మాట్లాడాడు. రెండవ మాటగా సిలువలో దొంగతో పలికిన మాట, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని చెప్పుచున్నారండి. అలాగే మూడో మాట చూసుకుంటే తన తల్లిని శిష్యుడైన యోహాను గారికి అప్పగించారండి. నాలుగో మాట చూసుకున్నట్లయితే నా దేవా నా దేవా నీవేళ నన్ను చేయి విడిచితవని అంటున్నారండి. అంటే యేసుప్రభు వారిలో 3 మాటలు తను ఉన్న చుట్టూ ప్రజల కోసం మాట్లాడితే, నాలుగవ మాట మాట్లాడినప్పుడు యేసుప్రభు వారు దేవుని గురించి మాట్లాడుతున్నారండి. అంటే నా చెయ్యి ఎందుకు విడిచావు అని మాట్లాడుతున్నారండి. ఐదవ మాట కోసం మాట్లాడుకున్నట్లయితే తన ప్రాణాన్ని అప్పగిస్తాడు. బహుశా కొన్ని నిమిషాలు మాత్రమే ఆయన ముందు ఉన్నది. ఆ సమయంలో యేసుప్రభు నాకు దప్పిక అవుతుంది అని చెప్పడంలో అర్థం ఏమిటి? ఆయన ఎందుకు ఆ మాట పలికారు? ఆ సమయంలో దప్పిక అయితే ఎవరో వచ్చి దాహానికి నీళ్లు ఇస్తే బ్రతికేద్దామని కాదు, ఇంకా కాసేపు శిలువ మీద బ్రతికేద్దామని కాదు, కానీ ఆయన పలికిన మాటల్లో ఏదో ఆలోచన ఉంది. లేఖనము నెరవేరినట్లు దైవజనులు యోహాను గారు రాశారు. లేఖనముల్లో ఎక్కడో ఉందంట అని అలా పలుకుతారని అది నెరవేరినట్లు పలుకుతున్నారు. ఎక్కడ ఉంది అని మనం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 69వ అధ్యాయం 21వ వచనం, వారు నాకు చేదుగును ఆహారంగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకును తాగనిచ్చిరి.
నాకు దప్పి అయినప్పుడు చెరుగును త్రాగనిచ్చిరి.
చాలండి. లేఖనము నెరవేరాలనే తపన ప్రభువారిలో ఎంత బలంగా ఉందో ఆలోచించండి. ఇశ్రాయేలీలు అరణ్యయాత్రలో వెళ్తుంటే అక్కడ ఉన్న ప్రజలందరికీ దాహం వేస్తే మోషేకు దేవుడు చెప్పిన మాట బండను కొట్టమని దేవుడు చెప్పగా బండను కొట్టెను, సమృద్ధిగా నీళ్లు త్రాగాను. అక్కడ ఉన్న ప్రజలందరూ నీళ్లు త్రాగారండి. ఏ ఒక్కరూ బాధపడకుండా అరణ్యయాత్రలో వీరందరి దాహాన్ని తీర్చిన దేవుడు నాకు దప్పిక అవుతుంది అని ఎందుకు అంటున్నారు? పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది దాహాన్ని తీర్చిన దేవుడు ఒకానొక దినమున సమరయ అనే ప్రాంతం గుండా వెళ్తుండగా సుఖారు అనే ప్రాంతం దగ్గరికి వచ్చేసరికి అక్కడ లోతైన బావి ఉంది. ఆ బావి పెద్దది కాదు, మన పొలాల్లో ఉండే బావులు ఉంటాయి కదండి, కొంతమంది తవ్వుకుంటూ ఉంటారు కదా, అలాంటి బావి లాంటిది ఒకటి ఉండేదంట. యేసుప్రభు అక్కడ ఒక స్త్రీని ఆయన బిడ్డగా మార్చుకున్న సందర్భం కనబడుతుంది. పాపాత్మురాలైన ఒక స్త్రీని యేసుప్రభు వారి దైవత్వాన్ని అంగీకరించింది. ఆమెతో ఏమని మాట్లాడారంటే, యోహాను సువార్త 4వ అధ్యాయం 8వ వచనం చదివితే ఒకసారి. ఆయన శిష్యులు ఆహారం కొనుటకు ఊర్లోనికి వెళ్ళి ఉండిరి.
ఆహారం ఊరిలోనికి వెళ్ళి ఉండిరి. ఆ సమరయ యూదుడవైన నీవు సమరయ స్త్రీనైనా నన్ను దాహి ఎలాగో అడుగుచున్నావని ఆయనతో చెప్పెను.
ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైనా నన్ను దాహమునకిమ్మని ఎలాగ అడుగుచున్నావని ఆయనతో చెప్పాను. చాలండి, ఉన్న మిగతా వాక్యాలు తర్వాత చదువుకోండి. అమ్మ నాకు దాహం అవుతుంది, దాహానికి నీళ్ళిమ్మని అడిగాడు. అక్కడ నీళ్లు త్రాగినట్లుగానే ఎక్కడ కనబడదండి. ఆ వచనాల్లో చూసుకున్నట్లయితే ఆ సమరయ స్త్రీ నీళ్లు చేది ఇచ్చినట్లుగానే నీళ్లు త్రాగినట్లు కానీ కనబడదు. అధ్యాయంలో అక్కడ ప్రశ్న అడిగిన తరువాత ప్రయోజనం పొందింది ఎవరని అంటే ప్రశ్న అడిగిన వ్యక్తి కాదు, కానీ అడగబడిన వ్యక్తి ప్రయోజనం పొందింది. ప్రభువు బిడ్డలుగా మనం ఆయన కోసం జీవించాలి అని ఆయన దప్పికొని ఉన్నాడు. నరకపు చివరి అంచుల వరకు అడుగు తీసి అడుగు వేసే వరకు దేవుడు లాగుతూ ఉంటాడంటండి, బతిమాలుతుంటాడంట. నీవురా, నీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యము ఉన్నది అని లాగుతుంటారంటండి. నేను రాను అని అన్నప్పుడు వదిలేస్తాడంటండి దేవుడు. సమరయ స్త్రీతో మాట్లాడిన తరువాత ఎంతోమందిని మార్చింది, ఎంతోమంది మారు మనసు పొందారు ఆవిడ వల్ల. నీళ్ల కోసం పరిగెత్తిన ఆ స్త్రీ అప్పుడు దేనికోసం పరిగెత్తుతుందంటే ఆత్మల రక్షణ కోసం పరిగెత్తుతుందండి. యేసుప్రభు వారికి ఉన్న దప్పిక నశించిపోవుచున్న ఆత్మలను రక్షించుకోవాలనే దప్పిక యేసుప్రభు వారిలో ఉందండి. ఒకరిని రక్షించాలనే ఆలోచన ఆయనకి దప్పికగా ఉండిపోయిందండి. అందుకు ఆయన చెప్పిన మాట, దప్పికొని వారులారా మీరు నా యొద్దకు రండి, నేను మీకు దప్పిక తీర్చెదను. ప్రభువు వారిలో ఉన్న దప్పిక నశించిపోవు ఆత్మలను వెదికి రక్షించుట అనే దప్పిక ఉన్నదండి. అయితే ప్రతి ఒక్కరూ దప్పిక అనగానే ఏదో అనుకుంటామండి, చిరకను అందించారు కదా అనుకుంటామండి. కానీ ఆయన దప్పిక ఏంటంటే మనం అందరం మారు మనసు పొందాలని, ప్రతి ఒక్క మనిషి మారాలని, ఆయన చేతిలో ఉండాలని, ఆయన ఆలోచనతో ఉండాలని ఆయన దప్పికండి. ఆయన నడవడికలో మనం నడవాలనే ఆలోచనతో ఉండాలని కోరుకుంటూ నా ఈ చిన్న మాటలు ముగిస్తున్నానండి. ఒక ప్రార్థన చేసుకుందాం.